కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని తమ భుజస్కంధాలపై నడిపించామని, కానీ కొంతమంది స్వార్థపరుల వలన నాకు అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు కొత్తకోట్ల సింహాద్రినాయుడు. 2019లో ఎచ్చెర్ల నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిన కాంగ్రెస్ పార్టీ ఆదేశించిన ప్రతి కార్యక్రమాలు తూచా తప్పకుండా అనేక కార్యక్రమాలు నిర్వహించామన్నారు. నాకు కాకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని వ్యక్తికి, సుమారు 70 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం దురదృష్టకరమన్నారు. నిన్నటి వరకు రోజుకొక పార్టీలో పనిచేసి, ఏ పార్టీలో పనిచేసినా పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విషయాలు వేరే పార్టీకి అమ్ముకోవడం, తద్వారా లబ్ధి పొందడం ఆయన నైజమని సింహాద్రి నాయుడు ఆగ్రహంతో ఊగిపోయారు. టికెట్ వ్యవహారం కోసం వేరొక వ్యక్తితో మాట్లాడి కాంగ్రెస్ పార్టీలో పార్టీ ఫండ్ నుండి 50% ఇస్తామని మాట్లాడిన ఆడియో రికార్డు వాయిస్ కూడా మీడియాకు వినిపించారు.
నమస్కారం. నా పేరు కొత్తకోట్ల సింహాద్రినాయుడు, ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ పనిచేయడం జరుగుతూ ఉంది. అందులో డైరెక్ట్గా 50% అని, లేదంటే అంటే ఒక వ్యక్తి ఇప్పుడు మీరు మనకి ఏదైతే ఎచ్చెర్ల నియోజకవర్గంలో ప్రకటించినావో ఆ వ్యక్తి డబ్బుల కోసమే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినట్టు మనకు అర్థమవుతుంది. అంటే ఫండ్ వస్తుందనే ఆలోచనతో నేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని 5 సంవత్సరాలు పనిచేసా. మరి నేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్న వ్యక్తికి ఈరోజు వచ్చినటువంటి 50 లక్షల కోటి రూపాయలు అది పెద్ద కాదు, అది మేము ఖర్చు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఫండ్ను దాచుకోవడానికి మరి ఇంకో పార్టీలోకి రేపు తెల్లవారు వెళ్ళిపోయినటువంటి వ్యక్తులకి ఇచ్చిన కన్నా నిరంతరం కాంగ్రెస్ పార్టీ వాదులుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని మేము ముందుకు తీసుకెళ్ళి ఏదైతే షర్మిలారెడ్డి గారు మా మీద గౌరవంతో అవకాశం ఇస్తే ఆవిడికి నేను రిటర్న్ గిఫ్ట్గా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ అవకాశం ఉంటే గెలిచే విధంగా కూడా అన్నింటికి కూడా ముఖ్య కారణం ఏంటంటే ఇద్దరు భార్యలు ఉంటే హిందూ ధర్మం ప్రకారంగా పోటీ చేయకూడదు కాబట్టి అది తర్వాత అయినా రద్దు అయిపోతుంది కాబట్టి ముందే మన కాంగ్రెస్ నాయకులు అధిష్టానం గుర్తించి ఆ యొక్క బీఫామ్ని నాకు అందజేసి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ బొట్టు పెట్టి ఇక్కడ నన్ను నిలబెడితే నేను ఇక్కడ మంచి ఓటింగ్ని అందిస్తానని మరొకసారి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు అధిష్టానానికి నేను మనసా వాచా కర్మగా నేను వినియోగించుకుంటూ ఒకసారి వేడుకోవడం జరుగుతూ ఉంది.